సయ్యద్ రఫీ గారు TDP నాయకులు జూమ్లో ఉన్నారు. వీరితో పాటు కీర్తన గారు Janasena అధికార ప్రతినిధి, అలాగే వెంకటేష్ సింగలూరు గారు పొలిటికల్ అనలిస్ట్, వీరు మనతో జాయిన్ అవుతారు. సో ముందుగా మనం సయ్యద్ రఫీతో మాట్లాడదాం. యా రఫీ గారు, గుడ్ మార్నింగ్ అండి. ఓవరాల్గా ఏంటి అసలు ఈ లిక్కర్కి సంబంధించిన సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పేసి విజయసాయిరెడ్డి చెబుతున్నారు. సో విజయసాయిరెడ్డిలో కూడా ఒక ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది మనకు. ఏంటి అంటే అతను ఒక పెద్ద విలన్, మెయిన్ విలన్, ఆయన వల్ల వ్యక్తిగతంగా నాకు ఇబ్బంది జరిగింది, అలాగే ప్రభుత్వ పార్టీకి కూడా నష్టం జరిగింది అని చెప్పేసి కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఏంటి, వాటాల దగ్గర ఏమైనా తేడాలు వచ్చాయా ఏంటి, ఏమై ఉండొచ్చు అంటారు?
నమస్కారం అండి మీకు, అలాగే ప్యానల్ ఉన్నటువంటి మిత్రులకి, అలాగే Prime9 వీక్షకులకు శుభోదయం. రోజు గడిచిన కొద్దీ కొత్త కొత్త కుంభకోణాలు వెలుగులోకి వస్తున్నాయి. రోజు గడిచిన కొద్దీ ఎవరెవరు పాత్రధారులు, ఎవరెవరు సూత్రధారులు బయటికి వస్తూ ఉన్నారు. ఇంకా కొన్నాళ్ళు ఆగితే అసలు బిగ్ బాస్ ఎవరో కూడా చెప్పేస్తారు. మీరు గమనించండి, మా కూటమి ప్రభుత్వం జూన్లో అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఏప్రిల్ నెల కొనసాగుతుంది. 10 నెలలు జరగకముందే ఇంత పెద్ద విషయాలు బయటకు వచ్చినాయి కదా. అంతకుముందు విన్నామా? వీళ్ళు వాటాలు పంచుకోవటంలో కీసులు ఆడుకొని ఇప్పుడు రోడ్డుకి ఎక్కారు. ఎవరింట్లో ఎవరు సమావేశం అయ్యారు, ఎవరెవరు సమావేశం అయ్యారు, ఎంతెంత డబ్బు చేతులు మారిందో అన్నీ వస్తున్నాయి. మేమేదో రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి వచ్చామని చెప్పి ఫోజులు కొట్టి, ఇది ఒకటే కాదు, మద్యం కుంభకోణం ఒకటే కాదు రాజుగారు, ఇంకా చాలా వస్తాయి.
సార్.
ఇసుక దోపిడీ కూడా సింగిల్ టెండర్తో దోపిడీ చేశారు రాష్ట్రంలో, అది కూడా బయటకు వస్తుంది. అదే కాకుండా మైన్స్లో ఏ రకంగా దోపిడీ చేశారు, వాళ్ళ మీద వందల కోట్లు పెనాల్టీ వేయటం, దారికి రాని వాళ్ళని లోపరుచుకోవటం, పెనాల్టీలు వేసి అందులో వాటాలు రాయించుకోవటం, ఇవన్నీ కూడా మనం చదివాం. అవి కూడా బయటకు వస్తాయి. అది కాకుండా ఇక జిల్లా స్థాయిలో ఎవరెవరు ఎక్కడెక్కడ దోపిడీ చేశారో, ఇప్పుడు అతను ఉన్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నాకు చెయ్యి ఎరిగింది, నేను విచారణకి రాలేను, నేను ఎమ్మెల్యేని, నాకు ముందుగా ప్రకటించిన షెడ్యూల్స్ ఉన్నాయి అది అని చెప్పేసి అతను తప్పించుకున్నాడు. తప్పించుకుంటాడు.
మరి మన సుప్రీంకోర్టులో ఇదే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి నాకు ముందస్తు రక్షణ కల్పించాలి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేస్తే ప్రభుత్వం తరపు నుంచి న్యాయవాదులు ఎవరు కూడా అటెండ్ కాలేదని సోషల్ మీడియాలో ఒక డాక్యుమెంట్ చక్కర్లు కొడుతుంది.
ఒక వారం 10. అది
ఏంటి, మీ పార్టీ ఏమైనా బాగా సపోర్ట్ చేస్తుందా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆయన కొడుక్కి?
అదేం లేదు. మిథున్ రెడ్డి సుప్రీంకోర్టుకి ముందస్తు బెయిల్కి వెళ్ళాడు. ప్రభుత్వ లాయరు ఎందుకు హాజరవుతాడు? అతన్ని అసలు కేసులో పెట్టలేదు కదా, అతని కేసులో లేడు కదా. కేసులో లేనప్పుడు అతనే లాయర్లు పెట్టుకున్నాడు. అయితే సుప్రీంకోర్టు అతనికి ఏం బెయిల్ ఇవ్వలా. ఈ విచారణకు హాజరు కమ్మని చెప్పి, ఈ విచారణలు జరిగే వరకు అరెస్ట్ చేయవద్దని చెప్పి తాత్కాలిక ఊరట ఇచ్చింది. అతన్ని A2 గానో A3 గానో కేసు పెట్టి అప్పుడు అతను సుప్రీంకోర్టుకి వెళ్తే ఇతను అరెస్ట్ చేయవద్దని చెప్తే అప్పుడు బెయిల్ వచ్చినట్లు లెక్క. ఇంకా ఉంది కదా.
మరి హైకోర్టులో అదే కేసుకు సంబంధించి మరి మీ లాయర్లు, I mean ప్రభుత్వ లాయర్లు అటెండ్ అయ్యారు కదా, ఇదే కేసు ఇదే వ్యవహారం, ఆయన పేరు లేకపోయినా సరే ఆయన ముందస్తు రక్షణ కోసం హైకోర్టుకి వెళ్తే మీ ప్రభుత్వం తరపున లాయర్లు అటెండ్ అయ్యారు. మరి సుప్రీంకోర్టు దగ్గరకు వచ్చేసేసరికి ఎందుకు అటెండ్ కాలేదు? ఏమైనా లోపాయి గారి ఒప్పందం జరిగిందేమో, బహుశా బయట ప్రచారం జరుగుతుంది, చూసుకోండి రఫీ గారు.
అలా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అఫిడవిట్ వేయమని చెప్పింది, మీ వాదన తెలియజేయమని చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పలా. సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి నోటీస్ ఇవ్వలా, మీ వాదన చెప్పండి అని చెప్పి.
ఓకే. ఓకే.
అక్కడ ఇక్కడ తేడా ఉంది. అదే కనుక సుప్రీంకోర్టు మేమే కేవీట్ వేయలేదు, మాకేం సుప్రీంకోర్టు నుండి ఇది అఫిడవిట్ వేయమని చెప్పలేదు, అతను తాత్కాలికంగా రక్షణ పొందాడు, రేపొద్దున అన్ని వివరాలతో సుప్రీంకోర్టుకి తెలియజేస్తాం, వివరాలన్నీ సేకరిస్తున్నాం కదా, కాబట్టి అది ఎక్కడ తప్పించుకోలేరు సార్. ఇప్పుడు చూశారు కదా, మన నిన్న 800 కోట్ల రూపాయలు అటాచ్మెంట్ చేసింది ed.
ఓకే.
దాలిమియా కంపెనీ నుంచి ఏ రకంగా లబ్ధి పొందాడో జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వ భూముల్ని వాళ్ళకిచ్చి కిట్ ప్రోకోలో ఏ రకంగా డబ్బు విదేశాల నుండి తీసుకొచ్చాడో, ఏ రకంగా హ్యాండ్ లోన్గా 50 కోట్లు తీసుకున్నాడు, ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా.
సరే, ఇప్పుడు ఒకటి ఈ విజయసాయి రెడ్డి నిన్న మాట్లాడినటువంటి విజయసాయి రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని బట్టి మీకేం అర్థమైంది సయ్యద్ రఫీ గారు?
కొంచెం ఆలస్యమైన రాజు గారు వాస్తవాలు వస్తాయి.
ఇది నిజమేనా?
ఏ సార్
విజయసాయి రెడ్డి చెప్పింది వాస్తవమేనా, లేకపోతే వాటాల్లో తేడా వచ్చి విజయసాయి రెడ్డి బయటకు వచ్చి మాట్లాడుతున్నారా?
లే, ఇప్పుడు రాజ్ కసిరెడ్డి పారిపోవాల్సిన అవసరం ఏముంది? అతను తప్పు చేయకపోతే ఎందుకు విదేశాలు పారిపోయాడు? మళ్ళీ హైకోర్టులో ముందస్తు బెయిల్ వేశాడు. చూసారా నిన్న రాజుగారు? ఎక్కడున్నాడో తెలియదు.
అవును, మీ సిట్టుకు కూడా మెయిల్స్ పంపిస్తున్నాడట, లాజికల్తో మెయిల్స్ పంపిస్తున్నాడు, చూసుకోడు మరి. రాజ్ కసిరెడ్డి చాలా లాజికల్గా మీకు మెయిల్స్ కూడా పంపిస్తున్నాడట.
అదే కాబట్టి ఇప్పుడు పారిపోవటం ఎందుకు? తప్పు చేయకపోతే వచ్చి సంక్షీరుగా చెప్పచ్చుగా.
అవును.
కాబట్టి వీళ్ళు దొంగలు రాష్ట్రాన్ని దోచుకున్నారు.
అవును.
దోచుకొని వాటాల దగ్గర కీచులు ఆడుకుంటున్నారు. అన్నీ బయటకు వస్తాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు కొంతకాలం గడిచే కొద్దీ వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. వాళ్ళకి సహకరించినటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వస్తారు. పెన్ డ్రైవుల్లో నిక్షిప్తమైనటువంటి సమాచారం అంతా బయటకు వస్తుంది. అసలు బిగ్ బాస్ కూడా బయటకు వస్తాడు.
ఓకే.
సరే, బిగ్ బాస్ ని కూడా అరెస్ట్ చేసే రోజు వస్తుంది ఆధారాలతో పాటు.
యా, ఓకే సార్, ఖచ్చితంగా రఫీ గారు, ఖచ్చితంగా రఫీ గారు.
వీళ్ళందరూ చెప్పినటువంటి దీంతో ఇప్పుడు విజయసాయి రెడ్డికి ఒక్క నిమిషం మీరు ఇంకోళ్ళకి ఇవ్వండి.
యా.
విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డి అవినీతి, అతని సూట్ కేసు కంపెనీల వ్యవహారం, అప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఏ రకంగా సంపాదించిందో, తర్వాత తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా దోపిడీ చేశాడో మొత్తం విజయసాయి రెడ్డికి తెలిసినంతగా ఈ రాష్ట్రంలో ఎవరికి తెలియదు. అతనే చెప్తాడు.
Okay
వెయిట్ చేద్దాం.
okay yeah okay okay Rafi గారు, ఓకే ఓకే. మరి ఆయన మీరు వాడుకుంటున్నారు కదా, I mean వాడుకోవడం మీన్స్ ఆయన ఈరోజు ఏదైతే ఒక్క నిమిషం, యా యా ఆయన పాప పాప అదే అదే ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు.
మేము వాడుకోవడం ఆయన వ్యవసాయం చేసుకుంటా అని చెప్పి రాజీనామా చేసి వెళ్ళిపోయాడండి.
Yeah okay okay yeah okay Rafi గారు, రఫీ గారు మీ దగ్గరికి వస్తాను.
ఆ మాట రాజుగారు
So so yeah
హాజరై చెప్తున్నాడు. ఆయన మా పార్టీ సభ్యుడా, ఆయన రాజీనామా చేసి వ్యవసాయం చేసుకుంటా అని చెప్పేసిన మనిషి ఆయన.
okay yeah okay. So no no మీ పార్టీ సభ్యుడు కాదు, మీ నో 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 కాదు కాదు కాదు, నా ఉద్దేశం అది.